తోట రామ్జీ గారి నాయకత్వం. జై జగన్, జై జగన్.
రామ్జీ గారి నాయకత్వం దూసుకుపోతుంది.
ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగ్గంపేట నియోజకవర్గ పరంగా పోస్టర్ ఆవిష్కరణ ఒకటి చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ పోస్టర్ ఆవిష్కరణ యొక్క ముఖ్య ఉద్దేశం, ఇటీవల మనం చూస్తూ ఉన్నాం, ఈ కూటమి ప్రభుత్వం ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ఆయన పరిపాలనలో సుమారు పదిహేడు మెడికల్ కాలేజీలు తీసుకురావడం జరిగింది గవర్నమెంట్ పరంగా. ఆ మెడికల్ కాలేజీలన్నీ కూడా నిర్మిస్తున్నటువంటి సమయంలో మరి ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చింది అధికారంలో. దాదాపుగా ఏడు మెడికల్ కాలేజీలు దాదాపుగా పూర్తయ్యి మరి వాటికి అడ్మిషన్స్ కూడా జరిగి క్లాసులు కూడా మొదలైనటువంటి నేపథ్యంలో మరి కొన్ని ఇంకా దాదాపు ఎనభై శాతం పనులు కూడా పూర్తయిపోయినటువంటి పరిస్థితి. ఈరోజు ఆ కాలేజీలు అన్నీ కూడా ఆపేసి వారి యొక్క కుయుక్తితో అన్నీ కూడా ప్రైవేటు పరం చేయాలి, వారి యొక్క అనుయాయులకి, వారి పార్టీకి సంబంధించిన నాయకులకి వీళ్ళందరికీ కూడా అమ్ముకోవాలి అనే ఉద్దేశంతో ఆ మెడికల్ కాలేజీల మీద చాలా పెద్ద కుట్ర చేస్తూ ఉన్నారు. అంటే అది ఒక నిరుపేద కుటుంబాన్ని ఇంకా ఇంకా నిరుపేదలుగా పెట్టి పిల్లలు ఎవరు కూడా చదువుకోకూడదు, డాక్టర్లు అవ్వకూడదు అనేటువంటి నిరుపేద పిల్లలు అవ్వకూడదు అనే ఉద్దేశంతో ఈ కూటమి ప్రభుత్వం మరి ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆలోచనలో భాగంగా ఈ కార్యక్రమం కొనసాగుతూ ఉంది. ఈరోజు మెడికల్ కాలేజీ సీటు రావాలంటే మరి ఎక్కడైనా మనం మన జిల్లాలో ఉన్న మెడికల్ కాలేజీ చూస్తే దాదాపు రెండు కోట్లు కట్టాలి. తర్వాత అందులోనే హాస్పిటల్ కూడా ఉంటుంది. ఆ వైద్యానికి కూడా వేల లక్షల రూపాయలు ఖర్చు అయ్యే పరిస్థితి. ఈ నేపథ్యంలో మరి ప్రభుత్వం కళాశాల అంటే దాదాపుగా మరి నామినల్తో ఫీజులు కట్టే పరిస్థితి, వైద్యం కూడా ఉచితంగా చేసేటువంటి పరిస్థితి ఉంటుంది. మరి ఇవన్నీ కూడా నిరుపేదలకి మరి దూరం చేసే విధంగా ఈ యొక్క మెడికల్ కాలేజీలన్నీ కూడా ప్రైవేట్ పరం చేయాలనేటువంటి ఆలోచనని ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మా అధినేత శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క నేతృత్వంలో అనేక కార్యక్రమాలు, పోరాటాలు చేస్తూనే ఉన్నాం దాదాపు రెండు మూడు నెలలుగా. అయినా సరే కూటమి ప్రభుత్వం యొక్క ఆలోచన ఆ రకంగానే వెళ్తూ ఉంది. ఇంకా చెయ్యాలి, గట్టిగా చెయ్యాలనే ఉద్దేశంతో మరి జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు కోటి సంతకాలు, మరి దీనికి ప్రజా వ్యతిరేకత ఉంది అనేటువంటి నేపథ్యంలో కోటి సంతకాలు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లోని కోటి సంతకాలు అనేటువంటి ప్రక్రియ కొనసాగుతూ ఉంది. అలాగే మన జగ్గంపేట నియోజకవర్గంలో కూడా ఇప్పటికే ఈ కోటి సంతకాల్లో భాగంగా మన నియోజకవర్గానికి సంబంధించినటువంటి మన ముఖ్యమైన నాయకులు, కార్యకర్తలు కూడా ఇంటింటికి వెళ్ళి ఈ యొక్క విషయం తెలియజేసిన వెంటనే చాలా స్వచ్ఛందంగా వచ్చి, అందులో ముఖ్యంగా ఈ కూటమి ప్రభుత్వానికి సంబంధించినటువంటి నాయకులు, కార్యకర్తలు కూడా వచ్చి సంతకాలు పెట్టడం జరుగుతూ ఉంది. మా ప్రభుత్వం చేసే విధానం తప్పు అనేటువంటి లక్ష్యంతో వారు కూడా పెట్టడం జరుగుతూ ఉంది. చూస్తూ ఉన్నాం ఎక్కడికక్కడ ప్రత్యక్షంగా. ఈరోజు మా కార్యకర్తల నాయకులు అందరూ కూడా గ్రామాల్లో ఇంటింటికి తిరిగి ఈ యొక్క విషయాన్ని తెలియజేస్తే మహిళలతో సహా పిల్లలతో సహా అందరూ వచ్చి సంతకాలు పెట్టడం జరుగుతుంది స్వచ్ఛందంగా. ఆ రకంగా ఇప్పటికే చాలా వేలాది సంతకాలు పూర్తయి ఇంకా కొనసాగుతూ ఉన్నాయి అన్ని మండలాల్లో కూడా. ఆ రకంగా ఈ కోటి సంతకాలు జగ్గంపేట నియోజకవర్గ పరంగా కూడా మన వంతుగా చేయడం కూడా జరుగుతూ ఉంది.
అది కొనసాగుతూ ఉంది. ఈ నేపథ్యంలోనే దీన్ని దృష్టిలో పెట్టుకుని జగన్మోహన్ రెడ్డి గారు పిలిపించి ఒక బ్రహ్మాండమైన ర్యాలీ చేయాలి, ఏ నియోజకవర్గ స్థాయిలో ఆ నియోజకవర్గంలో ఒక ర్యాలీ చేసి ఈ యొక్క విషయాన్ని ప్రజలు కూడా తెలియజేయాలి, ఆ యొక్క నియోజకవర్గం యొక్క హెడ్ క్వార్టర్స్లో చేయాలనేటువంటి విధంగా ఒక కార్యక్రమం పెట్టారు. ఆ ర్యాలీ అన్నది దానిని రేపు పన్నెండో తారీఖున, అంటే మొన్న నాలుగో తారీఖున జరగాలి. మనం చూసాం మొంథా తుఫాను మూలంగా అది వాయిదా వేయడం జరిగింది. మరి రేపు పదకొండు అనుకున్నాం, కానీ పన్నెండో తారీఖుకి అది డేటి మన పార్టీ అధిష్టానం నిర్ణయించడం జరిగింది. ఆ పన్నెండో తారీఖు జరిగేటువంటి ఆ ర్యాలీకి సంబంధించినటువంటి పోస్టర్నే ఇప్పుడు మన జగ్గంపేట పార్టీ ఆఫీస్లో విడుదల చేయడం జరిగింది. అలాగే రేపు మన నాలుగు మండలాల్లో కూడా ఇదే విధానాన్ని మండల స్థాయిలో ఈ పోస్టర్ని విడుదల చేయడం జరుగుతుంది. ఆ రకంగా మరి ఈ యొక్క పోస్టర్ ఆధారంగా రేపు పన్నెండో తారీఖు జరిగేటువంటి ఈ యొక్క ప్రైవేటు కాలేజీలో మరి ఏదైతే ఉందో మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరించే కార్యక్రమాన్ని ఆపాలి అనే విధంగా ఏదైతే మరి కోటి సంతకాలు అన్నది కూడా జరుగుతూ ఉంది కాబట్టి ఆ కోటి సంతకాలు కూడా గవర్నర్ గారికి ఇచ్చి ఈ ప్రభుత్వం యొక్క ఉద్దేశాన్ని గవర్నర్ గారికి తెలియజేసేటువంటిది ఆ కోటి సంతకాల యొక్క ముఖ్య ఉద్దేశం. మరి రేపు ర్యాలీని కూడా బ్రహ్మాండంగా చేయాలనే ఉద్దేశంతో జగ్గంపేటలో ఆ కార్యక్రమం పెట్టాం. పన్నెండో తారీఖు ఉదయం తొమ్మిది గంటలకి మన కాకినాడకి వెళ్ళేటువంటి కోనేరు దగ్గర నుంచి మరి పాదయాత్రగా ఎంఆర్ఓ ఆఫీస్కి వచ్చి ఎంఆర్ఓ గారికి ఒక విజ్ఞాపన పత్రాన్ని ఇవ్వడం జరుగుతుంది. ఆ రకంగా మన నాలుగు మండలాల నుంచి కూడా ముఖ్యమైన కార్యకర్తలు, నాయకులు, ప్రజలు స్వచ్ఛందంగా విద్యార్థులు కానీ ఇతర సంఘాల వారు కానీ ఈ యొక్క ప్రైవేటీకరణ వ్యతిరేకించే వారు ఎవరొచ్చినా సరే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పరంగా ఆహ్వానించడం కూడా జరుగుతుంది. వారందరూ కూడా స్వచ్ఛందంగా మరి ప్రభుత్వం చేస్తున్నటువంటి ఈ యొక్క ఆ ఏదైతే కుతంత్రం ఉందో దాన్ని అరికట్టాలి, ఆపాలి అనేటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన పిలుపుకి ప్రతి ఒక్కరు కూడా స్పందించి రావాలని మీ ద్వారా కోరుకుంటా ఉన్నాను.
తోట నరసింహ గారి నాయకత్వం, తోట నరసింహ గారి నాయకత్వం, తోట శ్రీరామ్జీ గారి నాయకత్వం, తోట శ్రీరామ్జీ గారి నాయకత్వం. జై జగన్, జై జగన్.